మావోయిస్టుల లొంగుబాటుపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
ఏఓవి పరిధిలో మావోయిస్ట్ కార్యకలాపాలను పూర్తిగా నియంత్రించేందుకు పోలీసులు దృష్టి సారించడం జరిగింది. ఇప్పటికే గత ఏఎస్ఆర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. అలాగే ఛత్తీస్గఢ్, ఒరిస్సా బార్డర్ ఏరియాలో కూడా పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో నిర్వహించినటువంటి కూంబింగ్ ఆపరేషన్లో ఆ ప్రాంతంలో స్వాధీనం చేసుకున్నటువంటి డంపును ఐదారు ప్రా నెలలుగా ఆ ప్రాంతంలో కూంబింగ్ విస్తృతంగా జరుగుతుంది. గత పది రోజులుగా స్వాధీనం చేసుకున్న డంపును ఈరోజు విజయవాడలో డీజీపీ కార్యాలయం చూపించడం జరిగింది. ఇక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి డంపులో ఏకే ఫార్టీ సెవెన్తో పాటు ఎస్ఎల్ఆర్లు, ఇన్సాస్ రైఫిళ్లు, త్రీ not three రైఫిళ్లు, అలాగే బీజీఎల్ వెపన్లు, పిస్టల్స్, తపంచాలు, అలాగే బీజీఎల్ షెల్స్, క్యాట్రిడ్జ్లు, డిటనేటర్స్, వీటితో పాటు ముప్పై ఏడు కిలోల వైర్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు అత్యాధునికమైనటువంటి ఎనిమిది వాకీ టాకీస్ను, అలాగే మ్యాగజైన్స్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే టెలిస్కోప్ను కూడా, అత్యాధునికమైన టెలిస్కోప్ను కూడా ఈరోజు స్వాధీనం చేసుకున్నటువంటి వాటిలో ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఏదైతే మావోయిస్టు కార్యకలాపాలు ఉన్నాయో వాటన్నిటినీ గత ఐదు నెలలుగా పెద్ద ఎత్తున నిఘాను పెద్ద ఎత్తున ఉంచడం జరిగింది. అలాగే కదలికలను కూడా మావోయిస్టు సంబంధించిన కదలికలపై కూడా పూర్తిగా దృష్టి సారించామని గుప్తా తెలియజేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ ఏడు నెలల లోపల లొంగిపోవాలని, లేదంటే పూర్తి స్థాయిలో మావోయిస్టుల ఏరువేత కార్యక్రమానికి కూడా వెనుకాడబోమని కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో డీజీపీ కూడా మావోయిస్టులకు స్పష్టం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఇతర రాష్ట్రాల ఇరవై నుంచి ఇరవై రెండు మంది వరకు వివిధ కేడర్లో పనిచేస్తున్నట్లుగా కూడా తమకు సమాచారం ఉందని, వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పునరావాస ప్యాకేజీ కల్పిస్తుందో ఆ ప్యాకేజీని పరిగణలోకి తీసుకొని స్వచ్ఛందంగా లొంగిపోవాలని, లొంగిపోయినట్లయితే వాళ్ళకి లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పునరావాస ప్యాకేజ్ పరిగణలో తీసుకొని స్వచ్ఛందంగా లొంగిపోవాలని చెప్పి కూడా డీజీపీ వాళ్ళకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఇదే సమయంలో సరిహద్దులో ఉన్నటువంటి పోలీసు రాష్ట్రాల పోలీసులతో సహా పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ చేపడతామని, తద్వారా మావోయిస్టుల ఏరివేత ప్రక్రియ కూడా వెనుకాడే పరిస్థితి లేదని కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా హెచ్చరించడం జరుగుతుంది. అయితే ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరూ స్వచ్ఛందంగా లొంగిపోయి జనస్రవంతిలో కలవాలని, అభివృద్ధి కార్యక్రమాల్లో మావోయిస్టులు భాగస్వాములు కావాలని, హింసతో ఏ విధమైనటువంటి కార్యకలాపాలు నిర్వహించలేరని, స్వచ్ఛందంగా రాష్ట్రాభివృద్ధిలో పాల్గొనేందుకు ఎవరైతే ఇప్పటికే అజ్ఞాతంలో ఉన్నారో వాళ్ళందరూ లొంగిపోవాలని కూడా డీజీపీ తెలియజేయడం జరిగిందో. ఇదే సమయంలో ఏఎస్ఆర్ జిల్లాలో స్వాధీనం చేసుకున్న డంపుతో పాటు రాష్ట్రానికి బయట మావోయిస్టు కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఇద్దరు దంపతులు కూడా ఈరోజు డీజీపీ ఎదుట లొంగిపోవడం జరిగింది. ఇటీవల కాలంలో మావోయిస్ట్ పోలీసుల వద్ద లొంగిపోయినటువంటి పదమూడు మంది మావోయిస్టులకు కూడా డీజీపీ వాళ్ళకి ప్రభుత్వం గతంలో ప్రకటించిన రివార్డులు ఏవైతుందో ఆ చెక్కులను కూడా అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కానీ రాష్ట్రంలో అజ్ఞాతంలో ఉన్నటువంటి మావోయిస్టులు కూడా స్వచ్ఛందంగా పోలీసుల వద్ద లొంగిపోయి జనస్రవంతిలో కలిపోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మావోయిస్టులకి విజ్ఞప్తి చేయడం జరిగింది. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.